వైసీపీలో విభేదించిన వాళ్ళందరూ మీతో అటాచ్మెంట్ లేక రాలేకపోతున్నారు, ఏజ్ గ్యాప్ లేకపోతే మీరు వాళ్ళని రిసీవ్ చేసుకోవడం లేదని.
మనోశోభ మనం చూస్తున్నాము. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేయాలండి.
మీరు ఎమ్మెల్యే అయితే ఎలాంటి ఆపర్చునిటీస్ కల్పిస్తారు?
బెల్ట్ షాప్స్ రన్ చేసేవాళ్ళు అదే విధంగా మళ్ళీ తీసుకొస్తాం. ఇవాళ ఏదైతే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉన్న లిక్కర్ షాప్స్ని
మీరు కోవూరు నియోజకవర్గం ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటి?
ఇప్పుడు మీరు నన్ను గుచ్చి గుచ్చి అడిగితే నేను కూడా చెప్పలేనండి. ఇప్పుడు నేను అడుగుతున్న కొన్ని ప్రశ్నలు.
ఇప్పుడు రైతు భరోసా కేంద్రాల్లో యూరియా ఏర్పాటు చేసాము, రైతులకు అవసరమైన అన్ని యాక్టివిటీస్ రైతుల కాడికే పంపిస్తున్నాం అనేది అబద్ధం అంటారా?
కోవూరు అనేసరికి మీకు కూడా తెలుసు, అందరూ కూడా కొద్దిగా ప్రాస్పరస్గా ఉంటారు. అందరూ మిడిల్, అబవ్ మిడిల్.
కోవూరు నియోజకవర్గంలో వైసీపీ నుంచి జంపింగ్ జపాంగ్ ఎవరు? కోవూరులో అవినీతి అక్రమాలు పెరిగిపోయాయా? అధికార పార్టీ అక్రమ మద్యం వ్యాపారం ఎలా ఉంది? మైనింగ్ మాఫియాపై దినేష్ రెడ్డి ఏమంటున్నారు? వైసీపీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డిపై టీడీపీ అభ్యర్థి దినేష్ రెడ్డి అభిప్రాయం ఏంటి? గెలుపుపై దినేష్ రెడ్డి ధీమా ఏమిటి అన్న విషయాలపై గురువారం సాయంత్రం 7 గంటలకు ఫేస్ టు ఫేస్ మీ ఛానల్ 9లో.